నిన్న నేను ఎన్హెచ్ఆర్సీకి ఇచ్చినటువంటి కంప్లైంట్ రిజిస్టర్ అయింది. సి కళ్యాణ్ నిర్మాణ చేసిన నిర్మాత చేసినటువంటి మరి వ్యాఖ్యల పైన మరి అతను బాజాప్తా iBomma ఇమ్మడి రవిని ఎన్కౌంటర్ చేయాలి, పోలీసులు చేయకుంటే సినిమా వాళ్ళన్నా చేయాలి అని చెప్పేసి ఆయన బహాటంగా తెగించి ఇచ్చిన స్టేట్మెంట్ను నేను ఆ స్టేట్మెంట్ పైన నేను నిన్న జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసిన. ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి గల ప్రధాన కారణము సజ్జనర్, CP సజ్జనర్ గారు ఏం చేసిండ్రంటే ఆయన అత్యుత్సాహంతో ఈ సినిమా యాక్టర్ రంగుల నటులను తీసుకొని వచ్చి వాళ్ళు పాపం టైంకు అందరు విగ్గులు గిగ్గులు పెట్టుకొని మేకప్లు వేసుకొని మంచిగా యంగ్ బాయ్స్ లెక్క తయారై వచ్చి సజ్జనర్ గారు పక్కన కూర్చొని వాళ్ళు ఈయన ప్రెస్ మీట్, వాళ్ళు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం, వాళ్ళు ఒక ఎస్ఐ లెక్క సిఐ లెక్క వాళ్ళు ఎట్లా పట్టుకు ఏంది అనేది వాళ్ళు పక్కన కూర్చొని మాట్లాడడం, దీంతో ఇక పోలీసు మొత్తం మా చేతుల్లోనే ఉంది, ప్రభుత్వం మా చెప్పు చేతుల్లోనే ఉందని తిరిగా నిన్న నిర్మాత సి కళ్యాణ్ రెచ్చిపోయి రెచ్చిపోయి ఈరోజు రవి అనేటోన్ని వాడిని చంపాలి, వాడిని ఎన్కౌంటర్ చేయాలి, పో వాళ్ళు చేయకుండా సినిమా సినిమా వాళ్ళన్నా చేయాలి అని ఆయన మాట్లాడిండు. అంటే నేను ఈ టోటల్ సెంటెన్స్ పైన నేను ఇచ్చిన, అంటే సజ్జనర్ గారు వాళ్ళతోని వాళ్ళకి ఇచ్చిన అలుసును, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళని కూర్చోబెట్టిన దాన్ని ప్రెస్లో కూర్చోబెట్టి అడ్వాంటేజ్గా తీసుకొని ఈరోజు ఎన్కౌంటర్ చేయాలనేది ఒక స్టేట్మెంట్ ఈయన బాగా బాజాప్తా ఇచ్చిండు. కాబట్టి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను మానవ హక్కుల కమిషన్కు నిన్న ఫిర్యాదు చేసిన. ఆ కేసు నిన్న రిజిస్టర్ అవ్వడం జరిగింది. రిజిస్టర్ చేసి వాళ్ళు ఖచ్చితంగా ఇక సమన్స్ నేడో రేపో వీళ్ళ సమన్స్ కూడా రిసీవ్ అవుతుంది, వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి వచ్చింది. అయితే దీని నంబర్ మూడు వంద మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు ఆబ్లిక్ ముప్పై ఆరు ఆబ్లిక్ రెండు ఆబ్లిక్ రెండు వేల ఇరవై ఐదు దీనిపైన వీళ్ళపైన కేసు రిజిస్టర్ కావడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు అంటే మేము ఏం చేసినా నడుస్తుంది, మేమేం మేమేం మాట్లాడినా నడుస్తుంది అని చెప్పేటోళ్ళకు ఇదొక చె చెంప దెబ్బ లాంటిది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంటు మరి వ్యాఖ్యలు చేసినటువంటి సి కళ్యాణ్ అనేటువంటి పైన ఎందుకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు పైరసీ గురించి కానీ లేకుంటే ఇమ్మడి ఈ రవి అనేటోడు ఏం చేస్తాడు ఇవన్నీ నాకు అవసరమే లేదు, ఇది అవసరమే లేదు. మీ మీ దృష్టిలో మీ మీ దృష్టిలో ఇది ఒక పెద్ద నేరం కావచ్చు, మీ దృష్టిలో ఇది చాలా ఈ దేశానికి రాష్ట్రానికి చాలా నష్టం కలిగించే విధంగా ఉందని మీ దృష్టిలో ఉండొచ్చు. ఇది దీనివల్ల ఈరోజు మన ఆత్మగౌరవం దెబ్బతింటుంది అని కూడా మీరు అనుకోవచ్చు.
దానివల్ల ఈరోజు ఈ సినిమా యాక్టర్లు లేనిది ఈ మనకు మనుగడే లేదు, ఈ సినిమా యాక్టర్ నటులు లేనిది ఈరోజు మనకు పూటెళ్ళది అని ఉద్దేశం మీకు ఉంటే ఉండొచ్చు సజ్జనర్ గారు. కానీ ఈరోజు సి కళ్యాణ్ ఇచ్చిన స్టేట్మెంట్ సీరియసా కాదా? ఇప్పటి వరకు మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇప్పటి వరకు ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ కాలేదు? అసొంటి పదము ఎన్కౌంటర్ చేయమని చెప్పే పదం వాడ వాడొచ్చునా? రేపు దీనికి ప్రోత్సహించుకొని అరే మొత్తం ఈరోజు సినిమా యాక్టర్లు ఆయనతో కూర్చున్నారు బాజాప్తా, చిరంజీవి ఆయన ఎవరు ఉన్నారు పక్కన, చిరంజీవి, రాజమౌళి, ఇక వీళ్ళంతా అటు కూర్చుని ఆయనతో బాజాప్తా కూర్చున్నారు. కాబట్టి నేను నేను స్టేట్మెంట్ ఇచ్చిన, ఇక ఏముంది మేము చంపినా ఏం కాదని చెప్పి ఎవరైనా తెగించి చంపితే ఎవరుంటారు బాధ్యులు? అంటే కేసు ఇప్పటిదాకా నమోదు కాలే కదా, దానికోసం అంటున్నా నేను. డిసి ఈయన పైన ఇప్పటిదాకా ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారో చేస్తారు, ఏమున్నా డిపార్ట్మెంట్ సీరియస్గానే ఉంటుంది, అంత ఏమి ఉండదు. ఈరోజు పోలీసులకు చెడ్డ పేరు తెచ్చే తీరుగా సజ్జనర్ వ్యవహారం ఉందా లేదా? ఇక్కడ మూడు సంఘటనలు జరిగినాయి, మూడు చట్ట వ్యతిరేకమైన సంఘటనలు మూడు జరిగినాయి. డిపార్ట్మెంట్ పోలీసు డి ప్రోటోకాల్కు వ్యతిరేకంగా మూడు సంఘటనలు జరిగింది. నంబర్ వన్, పట్టుకున్నారు, అందరు హ్యాపీ. పోలీసులను అంటే ఒక ఒక బాధ్యత వాళ్ళకి అప్పచెప్పినప్పుడు కష్ట నష్టం ఎదుర్కొని వాళ్ళు ప్రాణాలకు తెగించి ఆయనను పట్టుకున్నారు, అందులో నో డౌట్ వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. వాళ్ళకు వాళ్ళకి ఏ ఏ విధంగా ప్రభుత్వం ప్రోత్సహించాలో ఆ విధంగా ప్రోత్సహించాల్సిందే, అలా డౌటే లేదు, వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. కానీ ఏ సంబంధం లేని ఇలా కేవలం బాధితులుగా ఉన్నటువంటి సినిమా యాక్టర్లను తీసుకొని వచ్చి ఈరోజు ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడడం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇది ముమ్మాటికి తప్పు. మొదటి మొట్టమొదటి తప్పు వాళ్ళను లోపలికి రానియడం, వాళ్ళను మన ప్లాట్ఫారం పోలీస్ ప్లాట్ఫారంను వాడుకోవడం, పోలీస్ పోలీస్ ప్లాట్ఫారం మీదకెళ్ళే వాళ్ళు ప్రెస్ మీట్ అడ్రస్ చేయడం, దీని గురించి వాళ్ళు మాట్లాడడం అనేది పూర్తిగా అవివేకం, నంబర్ వన్. రెండో తప్పు, ఈ వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళు రానిచ్చినప్పుడు ఇది వెలుగులోకి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా హోమ్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకునేది ఉండే. ఈరోజు ఒక మంచి పేరు అంటే నాకు నాకు తెలిసి డిపార్ట్మెంట్ పరంగా ఇక ఆఖరి చిట్ట చివరి అతి అత్యున్నతమైన పోస్టు డీజీపీ గారు. ఆయన అక్కడ రావనికి ఎంతగా ఎంతనో కష్టపడితే అక్కడి వరకు రారు. ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆఫీసర్ ఆయన. ఈరోజు అసొంటోళ్ళకు, ఎందుకంటే మనకు హోంమంత్రి అయితే లేనే లేడు కాబట్టి మంచైనా చెడైనా దాని ముద్ర hundred and one percent D G P గారికే ఉంటుంది. మరి ఈ వ్యవహారం పైన డీజీపీ గారికి చెడ్డ పేరు వచ్చిందా రాలేదా, అది మీరు చెప్పుకోవాలి.
ఈరోజు దానికి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక మచ్చ తెచ్చే తీరుగా ఈయన వ్యవహరించుకుంటా, అంటే డీజీపీ గారికి కూడా మరి పర్మిషన్ అడిగిందో లేదో ఇట్లా ప్రెస్ మీట్ పెడుతున్నా వీళ్ళతోనని పెట్టినప్పుడు మరి ఆయన పైన యాక్షన్ ఉండాలనా వద్దా? ఇయాల్టి వరకు డీజీపీ గారు చర్య తీసుకోవడంలో వెనుకబడ్డారు. రెండవ తప్పు. మూడవ తప్పు, సి కళ్యాణ్ అనేటోడు ఎన్కౌంటర్ చేయడం. సీనియర్ సి సి కళ్యాణ్ అనేటోడు ఏంది, ఆయన బతికేంది, ఎక్కడికి వచ్చిండు, మాఫియా ఏది మాఫియా మాఫియా డబ్బులు తీసుకొని వచ్చి సినిమా తీస్తుండ్రు, మాఫియా పెట్టుబడులు ఇవ్వని చెప్పి పోలీసులు సీసీఎస్లు కేసులు ఫైల్ చేసి తీసుకుపోయి పొద్దు మాపు తోలు తీసిన తోలు తీపించుకున్న క్యాండిడేట్ ఈయన పోలీసులు పోయి ఆయన తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేయాలి. ఎన్కౌంటర్ అంటే ఏంది నా దృష్టిలో? What is encounter? Encounter అంటే అసలు దాని అర్థం తెలుసా? అది నా మాట్లాడొచ్చునా? ఎన్కౌంటర్ చేసి తప్పు అని అంటే ఫేక్ ఎన్కౌంటర్ చేయమని ప్రోత్సహించినట్టే కదా. ఒక ఎన్కౌంటర్ చేయమని చంపమని చెప్పినోడిని ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? మెడలు పట్టుకొని తీసుకొచ్చి ఎందుకు లోపల లాకప్లు వేయలేదు? ఎందుకైనా మీద ఇంకా కే ఎఫ్ఐఆర్ కేసు నమోదు కాలేదు, ఎఫ్ఐఆర్ కాలేదు? ఇవన్నీ మీ తప్పిదాల వల్ల దీన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకున్నా. నా అడ్వాంటేజ్ అంటే ఈ చట్టం అనేది ఎప్పుడు ఎవరికి చుట్టం కాదు. ఇది చట్టం అనేది తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈరోజు ఆఫీసర్లు మారుతారు, ముద్దాయిలు మారుతారు, దొంగలు మారుతారు, అందరూ మారుతారు. కానీ చట్టం అనేది అది ఎప్పటికి ఉంటుంది. అది జనరేషన్ మారుతున్న కొద్దీ అది వాళ్ళ వాళ్ళు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి అది ముందు మార్గదర్శకం ఉన్న వారు చూపించిన మార్గంలో వాళ్ళు నడుస్తారు. మీరు చూపిస్తున్న మార్గం ఏంది, మీరు ఎట్లా నడవాలనుకుంటున్నారు? It is unfortunate C P గారు ఇలాంటి సిపి గారు ఉండడం, ఇలాంటి సిపి గారు ఇంకా కరెక్షన్ చేసుకోలేకపోవడం, ఇలాంటి సిపి సజ్జనర్ గారు ఇప్పటి ఇప్పటి వరకు విచారం వ్యక్తం చేయకపోవడం, ఇప్పటి వరకు నాతో తప్పు జరిగిందని చెప్పకపోవడం, మిస్టేక్ జరిగినప్పుడు కరెక్ట్ చేసుకున్నవాడు మొగోడు మునగాడవుతాడు. అది నేను ఏది చేసినా కరెక్టే అనేటువంటి మొండోడు అంటారు, మూర్ఖులు అంటారు. మరి సిపి గారు ఏ కోవాలకు వస్తారో మీరే ఇది చేసుకోవాలి. నేను ఖచ్చితంగా దీనిపైన, ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే రూల్ ప్రకారం పనిచేయాలి. రూల్ ఎక్కడ బ్రేక్ అయినా, ఎవరు బ్రేక్ చేసినా, ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేది మీకు అందరికీ అందరికి ఒకటే రూలు. నేను సిపిని కాబట్టి నేను ఏం చేసినా నడుస్తా అంటే నడవదు అక్కడ. దీప సీరియస్గా చెప్పింది ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్. రేపటి దినాన చిరంజీవి అంటే నీకున్న నీకు hundred and one percent western ఇవాళ అదే ఆ ఉద్దేశంతోనే కదా ఇవాళ సి కళ్యాణ్ అంటాడు ఇది చేసింది, ఆ స్టేట్మెంట్ ఇచ్చింది ఎన్కౌంటర్ చేయాలనేది.
ఆ అలసి ఇవ్వకుంటే, నువ్వు వాళ్ళ పక్కన గుస్సబెట్టుకోకుంటే, ఆ ఏం కావాలి చెప్పండి, మా డ్యూటీ మనం చేసినాం, చెప్పింది కదా, ఓకే చెప్పింది కదా, చలో నడువు నన్ను అయిపోయా. వాళ్ళని తీసుకొచ్చి మీరు ఏమేమి పట్టుకుంటే వాళ్ళని చూపించుడు, వాళ్ళని చేసుడు, కిందకెళ్ళి ఏదో బలగాలు వచ్చినట్టు వీళ్ళు లేని ఉన్నట్టుగా చూపించేటోళ్ళని తెప్పించి మీరు వాళ్ళని హీరోలు చేసే ప్రయత్నం, ఇవన్నీ కూడా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కరెక్టే, రాంగ్, ఇవి తప్పు. కాబట్టి వీటిని మీరు డిపార్ట్మెంట్ ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ యాక్షన్ తీసుకోక ముందే డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలాంటి సిపి ఉండడం కూడా మన దురదృష్టం. ఇటువంటి వాళ్ళకు ఫోకల్ పోస్టులు ఇవ్వద్దు, ఎప్పుడు నా ఫో నాన్ ఫోకల్ పోస్టులనే ఉంచాలి. నిజంగా నిజాయితీ గల ఆఫీసర్లకు మంచి పోస్టింగ్లు ఇవ్వాలి. జై తెలంగాణ అమరవీరులకు జోహార్.